ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, మన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా ఈరోజు అమ్మవారి పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతున్నారు అంటే, బిడ్డ నీ ఇంటికి అన్ని విధాలుగా కూడా ఈ వ్యక్తి అడ్డు కట్ట వేస్తూ ఉన్నాడు, అడ్డు వేస్తూ ఉన్నారు, అన్నింటినీ ఆపేస్తున్నారు. నీకు రావాల్సినవి చెందాల్సినవి ఏవైతే ఉన్నాయో శుభవార్తలు, అదృష్టాలు అన్నీ కూడా, అవకాశాలు అన్నింటినీ ఆపేస్తూ ఉన్నాడు, అడ్డుకుంటున్నాడు. నీతో ఉంటున్నాడు, నీ చుట్టూ తిరుగుతున్నాడు, నీతో తింటున్నాడు, నీతో నవ్వుతున్నాడు, నీతో మంచిగా ఉంటున్నాడు, నీ వెనుక వెన్నుపోటు పొడుస్తున్నాడు. వెంటనే ఈ ద్రోహిని నీ ఇంటి నుంచి వెళ్ళగొట్టు, లేకపోతే కష్టాలు పడతావు. ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తాడు. ఎందుకో తెలుసా? ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేరు అంటారు కదా. అలా నువ్వు ఈ అవకాశం తప్పించుకున్నావు అంటే ఇంకెప్పటికీ ఆ వ్యక్తిని పట్టలేవు. ఎందుకో తెలుసా? నీతో ఉంటాడు, నీ మంచిని కోరినట్టే ఉంటాడు, నటిస్తూ ఉంటాడు, నవ్వుతాడు, తిరుగుతాడు, నీతోనే తింటాడు, నీతోనే పడుకుంటాడు, నీ చుట్టూ నీతోనే ఉంటున్నాడు, నీ మేలు కోరేవాడిగా ఉంటున్నాడు. ఎప్పటికీ నువ్వు కనిపెట్టలేవు. నీ దుర్గమ్మను హెచ్చరిస్తున్నాను, జాగ్రత్తగా. ఇంకా ఆ వ్యక్తిని నీతో ఉంచుకున్నావు అంటే కష్ట నష్టాలు పడాల్సి వస్తుంది. ఆ తర్వాత జీవితంలో పైకి లేవలేనంత దెబ్బ నువ్వు తినాల్సి వస్తుందమ్మా, జాగ్రత్త. ఎన్ని పనులు చేస్తున్నా ఇప్పుడు ఈ క్షణం నీ దుర్గమ్మ మాట చెప్పిన మాటను ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, పెడ చెవిన పెట్టకుండా విని తీరాల్సిందే. నీ జీవితాన్ని సరిదిద్దుకోవాల్సిందే. నీ జీవితాన్ని ఒక మంచి దారిలో నువ్వు నడిపించుకోవాల్సిందే, సురక్షితంగా ఉంచుకోవాల్సిందే. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు అంటూ అమ్మవారు ఈరోజు నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. అసలు అమ్మవారు ఎందుకు ఇలా అంటున్నారు? అసలు ఆ వ్యక్తి ఎవరు? ఇంటికి ఎందుకు అడ్డుకట్ట వేస్తున్నారు? గుమ్మానికి అడ్డుకట్ట కడుతున్నాడు ఎందుకు? అమ్మ భక్తులు ఇంతమంది ఉండగా ఇది మన చెవిని ఎందుకు పడింది అంటే అర్థం, అమ్మవారు మనల్ని ఎంచుకున్నారు, మనల్ని ఎంపిక చేసుకున్నారు, మన కోసం ఏరి కోరి హెచ్చరికతో కూడినటువంటి సందేశాన్ని తీసుకొచ్చారు. కనుక ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తూనే అమ్మవారు ఏం చెప్తున్నారు అన్నది అర్థమవుతుంది. అమ్మవారి కోసం ఈ వీడియో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్నారా మన ఛానల్ని, మీ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించకండి. అలాగే అమ్మవారి మీద భక్తి ఎంతమందికి ఏ విధంగా ఉందో వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. దానివల్ల మరికొంతమంది అమ్మ బిడ్డలకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుందండి. అది ఒక సపోర్టు అని మీరు నాకు చేస్తారని అనుకుంటున్నాను. ఇక నిన్న ఒక అమ్మాయి అండి నాకు కాల్ చేసి చెప్పింది విషయం ఏంటంటే, పెళ్ళయిందంట. పెళ్ళయిన నెల గడిచిందో లేదో, నెల గడిస్తే ఇక వాళ్ళ ఆయనకి ఆ పిల్లకి పడటం లేదు. ఇంకా వాళ్ళ ఆయన సరిగా మాట్లాడడం మానేశారు. ఆ పిల్ల ఇంక వంక చూడట్లేదు, ఆ పిల్ల అన్నం పెట్టిన తినట్లేదు. అసలు ఆ పిల్ల ఒక పిల్ల కొత్త పిల్ల వచ్చిందని కూడా మర్చిపోయారు ఆయన. చూస్తేనే చిరాకు పడుతూ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావడం లేదక్క. ఇక నెల కూడా అవ్వలేదక్క, పెళ్ళి ఎందుకు ఇలా చేస్తున్నారో అంటే అరేంజ్డ్ మ్యారేజ్ ఒప్పుకునే చేసుకున్నారు. కానీ పెళ్ళైన వారం పది రోజుల నుంచి త్వరగా అతనిలో తరువాత మార్పు అనేది వచ్చింది. నాకు అసలు ఏంటో అర్థం కావటం లేదు అక్క. ఇంట్లో అమ్మ వాళ్ళకి చెప్పాలంటే భయంగా ఉంది, కష్టంగా ఉంది. వన్ మంతే కదా అయింది పెళ్ళి, ఏమని చెప్పాలి నేను అంటూ వెళ్ళి ఎలాగా అని నాతో చెప్పి కన్నీళ్ళ నీళ్లు పెట్టుకుందండి. నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. అంతా కలిపి నెల రోజులు అవ్వలేదు, ఇంత బాధని ఆ పిల్ల ఎంత దిగమింగుకుందో నాకు చాలా బాధ అనిపించింది. నిజంగా నువ్వు ధైర్యంగా ఉండమ్మా, నువ్వు చక్కగా ప్రతి ఒక్కటి కూడా ఈ మెసేజ్లు అనేది అమ్మవారిని నీకు ఏదైతే మెసేజ్ ఇస్తున్నారో మెసేజ్లు నువ్వు ఫాలో అవుతూ ఉండు. నీలో గొప్ప గొప్ప మార్పును అతను చూస్తారు. నువ్వు నీ మీద గొప్ప అభిమానం కలిగి మంచి నీ మీద సత్ప్రవర్తన అనేది తనకు అభిమానం అనేది కలుగుతుంది అని నేను చెప్పడం జరిగింది. అంత మాత్రమే కాదండి, ప్రతి ఒక్కరూ కూడా నిజంగా ఇలాగా సందేశాల ద్వారా బాగుపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే నిజంగా నాతో ఈ విధంగా షేర్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో షేర్ చేసినా నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా ప్రేయర్స్ అయితే చేపిస్తాను, మీ అర్చన అయితే చేయిస్తానండి. మీరు గొప్ప నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియోల్లో అమ్మవారు ఇచ్చే సందేశాలు సామాన్యమైనవి కాదండి. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా వందకు వెయ్యి శాతం చక్కగా పరిష్కారం అవుతున్నాయి అని ఎంతోమంది చెప్తూ ఉన్నారు. అలాగే తన గురించి నేను ప్రేయర్స్ అయితే పెడతాను. అమ్మవారి దగ్గర ఖచ్చితంగా వాళ్ళకు ఒక మంచి సొల్యూషన్ అనేది దొరకాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా తన గురించి అమ్మవారికి చిన్న ప్రేయర్ అయితే పెట్టండి. తప్పకుండా అమ్మవారు తనకి మంచి గొప్ప మార్పు అనేది వాళ్ళ జీవితంలో రావాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోస్ అనేవి కనెక్ట్ అవుతూ ఉన్నాయండి. చక్కగా సొల్యూషన్స్ అందిస్తున్నారు. అత్తాకోడళ్ళ మధ్య ఉన్న వివాదాలు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. కనుక ఒక్కసారి నమ్మకంతో మీరు ఖచ్చితంగా కనెక్ట్ అవ్వండి సమ్ ఫ్రెండ్స్. మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకోండి. అయితే ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ నిజంగా నువ్వు ఒక ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నావు అనే చెప్పుకోవాలి తల్లి. ఎందుకు అంటే నీకు నిజంగా ఒక శత్రువు ఉన్నాడు అంటే, కంటి ముందు శత్రువు ఉంటే వాడిని ఎలా ఎదుర్కోవాలో నీ మనసుకు తెలుసు. నీ మెదడులో ఆలోచనలు వస్తాయి, చురుగ్గా పనిచేస్తావు బిడ్డ. ఎలా అంటే ఎదుట నా శత్రువు ఉన్నాడు, తనకు నాకు పడడం లేదు, ఏ సమయంలో ఏం చేస్తాడో తను తెలియదు కనుక నేను జాగ్రత్తగా ఉండాలని ప్రతి నిమిషం కూడా అప్రమత్తంగానే ఉంటావు. అతను దాడి చేస్తే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటావు, అన్నీ కూడా సిద్ధం చేసుకుంటావు. కానీ నీతో ఉంటాడు చూడు ఒక శత్రువు, నీతో మంచిగా ఉండు, నీతో వెనుక వెన్నుపోటు పొడుస్తూ ఉంటాడు చూడు. అటాని శత్రువు నువ్వు పట్టలేవు. ఎందుకో తెలుసా? నీతో మంచిగా ఉంటాడున్నాడు, నవ్వుతున్నాడు, నటిస్తున్నాడు, నీతోనే తిరుగుతున్నాడు, అన్ని పనుల్లో నీ పనుల్లో పాలు పంచుకున్నట్లే ఉంటున్నాడు, నీ మేలు కోరినట్టే ఉంటున్నాడు, అన్నింటిలోనూ సలహాలు కూడా ఇస్తున్నాడు. లోపల ఉంటుంది చూడు తల్లి, మనసు నిండా కూడా కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలు. ఎందుకంటే నువ్వు కోట్లకు పడగలెత్తకపోయినా కానీ నీకు ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటావు చూడు, ఆనందంగా ఉంటావు. ఏ పని చేసినా కూడా చక్కగా చేసేస్తూ ఉంటావు. జనాల్లో మంచి పేరు సంపాదించుకుంటూ ఉన్నావు. నీ కుటుంబంలో ఎంతో సంతోషంగా ఉంటావు. ఎవరి దగ్గర చెయ్యి చాపవు, ఎవరికి తల వంచవు, ఏది సరైందైతే అదే మాట్లాడతావు. ఏదైనా తప్పు ఉంటే ఇది తప్పు అని మొహం మీద చెప్పి చాచిపెట్టి కొట్టినట్లు చెప్తూ ఉంటావు, మాట్లాడతావు. ఇవన్నీ కూడా ఎలా ఉంటుందంటే చూడడానికి అంతగా బాగా అనిపించదు కదా. మరి వాళ్ళు తీసుకోలేకపోతున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. వెళ్ళిన ప్రతి చోట కూడా నీకు ఒక గౌరవ మర్యాద అనేది దక్కుతుంది. ఎందువల్ల అంటే నీ మంచితనం వల్ల, నీ మాట తీరు వల్ల, నీ నడత వల్ల, నడకడి నడవడిక వల్ల. అలాగే మాట ఇచ్చి ఎప్పుడు కూడా తప్పలేదు, ఎప్పుడు అబద్ధాలు ఆడవు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే వారి దగ్గరికి వెళ్ళి నీకు తోచింది దాచిపెట్టుకోకుండా ఉన్న దాంట్లో సహాయం చేస్తూ ఉంటావు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా నిన్ను మంచిగా మాట్లాడతారు, నీతో నవ్వుతూ మాట్లాడుతుంటారు, గౌరవంగా ఉంటారు మాట్లాడుతూ. అది వాళ్లకు తీసుకోలేకపోతున్నారు, తీసుకోవడానికి అవ్వట్లేదు. ఎందుకో తెలుసా? ప్రతి క్షణం నీతో, నీ చుట్టూ, నీ తోడునే, నీ జతలోనే ఉండే అన్నీ చూస్తున్నారుగా. నీకు అందుతున్నవి ఏమి అందుతున్నాయి, ఏ నువ్వేం పొందుతున్నావు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. తనకు మాత్రమే ఎందుకు అలా, నేను కూడా తనతోనే ఉన్నాను కదా, నాకు ఎందుకు లేదు, నాకు గుర్తింపు ఎందుకు లేదు, నేను కూడా ఒక వ్యక్తిని ఉన్నానని గుర్తింపు కూడా ఉండట్లేదు. ఇలా ఏదో ఒక విషయంలో మనసు అనేది చిక్కుమంది, కలుక్కుమంది. ఎందుకంటే చివుక్కుమని, ఎందుకంటే ఈ వ్యక్తి చాలా ఏళ్ల నుంచి నీ దగ్గర నీతోనే ఉన్న వ్యక్తి అనమాట. ఆ వ్యక్తి ఒక స్నేహితుడో స్నేహితురాల్లో కూడా అయి ఉండవచ్చు, చిన్ననాటి స్నేహితుడు చిన్ననాటి స్నేహితురాల రూపంలో కూడా ఉన్నారు. అంటే అప్పుడు నీ గురించి ప్రతి ఒక్క విషయం చాలా వరకు తెలుసు కదా. మరి వాళ్ళకి ఇంటి విషయాలు, బయట విషయాలు, నువ్వు సంపాదించే విషయాలు, వ్యాపార విషయాలు, డబ్బులు, లావాదేవీలు అన్నీ కూడా, ఏం కొంటున్నావు, ఏం తింటున్నావు, ఏం ఎక్కడ పెట్టుబడులు పెడుతున్నావు, నీ స్నేహితులు ఎవరు, నీ మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు, ప్రతి ఒక్కటి కూడా ఆ వ్యక్తికి తెలుసమ్మా.
అందుకే ఏదో ఒక విషయంలో తన మనస్సు అనేది చివుక్కుమంది. నిన్ను ఎలాగైనా కూడా ఎదగనివ్వకుండా చేయాలి, నీకు వస్తున్న అవకాశాలన్నీ ఆపేయాలి, నీకు అడ్డుకట్ట వేసేయాలి, నీకు సంతోషాలు లేకుండా చేయాలి, నీకు గౌరవం లేకుండా చేయాలి, గుర్తింపు అనేది లేకుండా ఉంచాలి. అప్పుడు నువ్వు బాధపడతావు, అప్పుడు నువ్వు తను చెప్పిన మాట వింటావు. ఎందుకో తెలుసా? ఇప్పుడు తను నీకు ఏదైతే ఒక అవకాశం రాబోయినా, ఏదైనా ఒక మంచి పని నువ్వు మొదలు పెట్టపోయినా కూడా, ఏదైనా కొనాలనుకున్నా కూడా, తీసుకోవాలి అనుకున్నా, ఎటైనా వెళ్ళాలి అనుకున్నా అన్నీ కూడా అడ్డు కట్టు వేస్తున్నాడు, అడ్డుపుల్ల వేసేస్తున్నాడు. వాళ్ళు అవసరమా ఇది, అంత మంచిది కాదులే, ఇది వదిలే, అది ఎందుకులే, ఇది చెయ్యకు, ఇలా అక్కడ నీకు మంచి జరిగే చోట తనకు తెలిసి తనకు మంచి జరుగుతుంది, లాభం వస్తుంది, తను సంతోషంగా ఉన్నాడనే విషయం ఆ వ్యక్తికి తెలుసు ముందే. అందుకని అటువైపు వెళ్లకుండా అడ్డుకట్ట వేసేస్తున్నాడు, ఆపేస్తున్నాడు. నువ్వు నా వ్యక్తి కదా, నా స్నేహితుడు కదా, నా స్నేహితురాలు కదా, నా మేలు కోరే వ్యక్తి కదా, తను చెప్పింది నిజమే అని నువ్వు కూడా మనసును పట్టించేసుకుంటున్నావు, మళ్ళించుకుంటున్నావు. అందులో వెళ్తే విజయం ఉంది, జరుగుతుందని నీకు తెలిసినా కూడా ఆ వ్యక్తి మాట ఏదైతే ఉందో ఆ మాటకి తోసిపుచ్చలేక, సరే నా కోసమే కదా చెప్తున్నాడు, తను చెప్తుంది కదా నిజమేనేమో అన్నాను అయోమయంలో పడిపోతున్నావు, నువ్వు ఆగిపోతూ ఉన్నావు. ఇలా నీకు వచ్చిన అవకాశాలన్నింటిని కూడా జారవిడి చేసుకున్నావు. ఇలా చేస్తున్నాడు, అడ్డుకట్ట కట్టేస్తున్నాడు, ఆపేస్తున్నాడు. నీతోనే ఉండి ఇలా ఒక్కొక్క మెట్టు నిన్ను ఎదగనివ్వకుండా ఆ మెట్టు దించుకుంటూ వస్తే నువ్వు తన మాట వింటావు, పూర్తిగా తన ఆధీనంలో ఉంటావు, తన చెప్పు చేతుల్లో ఉంటావు. ఇది వారి కోరిక, వారి ఆశ. కనుక ఇలాంటి వారి చేతుల్లో ఇంకా ఉన్నావు అంటే మోసపోతావు, బలైపోతావు. నీకు వచ్చే అవకాశాలన్నీ, అదృష్టాలన్నీ కూడా అన్నింటినీ కూడా జారవిడి చేసుకుంటావు. కనుక ఒక స్నేహితుడైనా, ఒక బంధువైనా, ఒక ఆత్మీయుడైనా సరే, ఒక ఆప్తుడైన వారికి ఎంతవరకు విలువ ఇవ్వాలో అంతవరకు నువ్వు గౌరవం ఇవ్వాలి. వారి వరకు ఎంత హద్దుల్లో ఉండాలి ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. మంచిగా మాట్లాడారు, నా స్నేహితుడు, నా మిత్రుడు, నా ఆప్తుడు, నా బంధువు అనుకుని గనక నీ దగ్గర ఉన్న సర్వం మాత్రం విప్పి గుట్టు రట్టు చేశావు అంటే వాళ్ళ ముందు, అంటే వాళ్ళకు ఆయుధాన్ని నువ్వే ఇచ్చేస్తున్నావు, అవసరం వచ్చినప్పుడు వాడుకో అని. నీ జీవితానికి నీకు సంబంధించిన ఒక ఆయుధాన్ని వాళ్ళకు అప్పగించేస్తున్నావు. వారు మరింత పదును పెట్టేదానికి అవకాశం వచ్చినప్పుడు వాడుకుంటున్నారు. ఆ పదును నువ్వు తట్టుకోలేక బలంగా నీకు దిగిపోతుంది ఆయుధం, ఎప్పుడు విలువెల్లాడిపోతావు. అందుకే ఇప్పుడే హెచ్చరిస్తున్నాను తల్లి, ఎవరితోనైనా ఏ బంధంతోనైనా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు, అంతవరకే విలువ ఇవ్వు, అందరికీ గౌరవం ఇవ్వు, అందరినీ మర్యాదపూర్వకంగా ప్రేమపూర్వకంగా పలకరించు, అన్నింటికీ హద్దులు అనేది పెట్టుకో. అందరు నా అందరూ నావారే కదా అని నీ గురించి ప్రతి ఒక్క విషయాన్ని పూసగుచ్చినట్లు చెప్తే నువ్వే చిక్కుల్లో పడతావు. ఎలాంటి వ్యక్తిని నీ చుట్టూ ఉన్నాడో నువ్వు గమనించుకో, గుర్తించుకో. ఆ వ్యక్తిని ఇప్పుడే నీ ఇంటి నుంచి, నీ చోటు నుంచి, నీ దగ్గర నుంచి వెళ్ళగొట్టేయాలి. లేదంటే చిక్కుల్లో పడిపోతావు. ఇప్పుడు నీతో ఉన్న అందరూ చెడ్డవాళ్ళు, అందరినీ అనుమానించాలి అని నేను చెప్పను బిడ్డ.
ఇక్కడ కూడా నువ్వు ఆచితూచి అడుగు వేయాలి. ఈ సందర్భంలో ఈ ప్రక్రియలో మంచి వాళ్ళని దూరం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. జాగ్రత్తగా ఉండు. ఏ వ్యక్తి నీకు ఎక్కువ సలహాలు ఇస్తారు, ఎక్కువ అతి వినయంగా నడుచుకుంటారు, అతి మంచితనంతో ఉంటున్నారు, ఆ వ్యక్తి ఇచ్చిన సలహాల వల్ల నువ్వు ఎంత నష్టపోయావో, ఎన్నింటిని వదులుకుంటున్నావో నీ మనసు నీకు ఒక పక్క హెచ్చరిస్తూ ఉంటుంది కదా, జాగ్రత్త అని చెప్తూనే ఉంటుంది కదా. ఈ పని సరైంది కదా అని ఎందుకు ఇలా చెప్తున్నారు, ఎందుకు వద్దంటున్నారు అని నీ మనసు హెచ్చరిస్తూ ఉంటుంది. కానీ నువ్వు సరే నా స్నేహితులే కదా, నా ఆప్తులే, నా ఆత్మీయులే, నా మేలు కోరు చెప్తున్నారని మళ్ళీ ఇక్కడ నీ మనసు ఏది చెప్తుందో దాన్ని అదిమి పెట్టేస్తున్నావు. కనుక నీ మనసు హెచ్చరించిందే ఉంటుంది చూడు. ఇప్పటికే నీకు అలాంటి వారితో జాగ్రత్త. వారిని కుదిరితే దూరంగా తరిమి కొట్టు, లేదంటే చేతనైతే వాళ్ళతో ఎలా ఉండాలో అంతవరకు మాత్రమే జాగ్రత్తగా ఉండు, నీ హద్దుల్లో ఉండు. ఈ వ్యక్తిని ఒక వ్యక్తిని దూరం పెట్టి చూడు, నీకు ఎన్ని అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయో, ఎన్ని అవకాశాలు తన్నుకుంటూ వస్తాయో అద్భుతంగా ఈ వ్యక్తి దూరమైన క్షణంలో నువ్వు చూస్తావు. నీకు మూడు అతి పెద్ద శుభవార్తలు అయితే అందబోతున్నాయి, పెద్ద అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఇంతకాలం కూడా నువ్వు ప్రయత్నించావుగా వాటికి, ఈ వ్యక్తి కారణంగా అక్కడికి వెళ్లకుండాను, సమయానికి వెళ్లకుండాను, వారికి మాట్లాడకుండాను, వాళ్ళు చెప్పిన సమయానికి వెళ్లకుండా ఉండటము, నువ్వు ఏదో చేసి ఆగిపోయిన ఒక కార్యాలు అనేవి, ఒక అవకాశాలు అనేవి, ఒక పనులు అనేవి ఇప్పుడు నీకు పూర్తి అవుతాయి. వాటి వల్ల నీకు నీ జీవితంలో ఒక మలుపు తిరిగే ఒక స్థితి నీకు వచ్చి తీరుతుంది. నువ్వు ఎప్పుడు చూడని డబ్బును చూస్తావు, ఎప్పుడు చూడని సంపాదన చూస్తావు. అంటే నీ జీవితమే ఒక సుడి తిరిగిపోతుంది, ఒక అదృష్టం అన్నది నీకు వరిస్తుంది. నీ జీవితాంతం కూడా దేనికి లోటు అన్నది ఒక స్థితిని నువ్వు చేరుకుంటావు. అలాంటి అవకాశాలు నీకు రాబోతున్నాయి. వెంటనే నీ ఇంటికి అన్ని విధాలుగా కూడా చక్కగా మంచిగా అన్నీ ఆపేసుకుని ఈ వ్యక్తితో కనుక దూరంగా ఉన్నావంటే, ఈ వ్యక్తిని దూరం పెట్టావని ఉంటే నీకు దూరమైన ప్రతి ఒక్క అదృష్టం నీకు దగ్గరికి వచ్చేస్తుంది. అది ఏదైనా అవ్వచ్చు, ఒక ఉద్యోగం కావచ్చు, ఒక వ్యాపారం అవ్వచ్చు, ఒక ప్రాజెక్ట్ అయినా కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, ఒక మనిషి అయినా కావచ్చు, ఒక డబ్బు కావచ్చు, ఏదైనా సరే ఒక ప్రాపర్టీస్ కొనాలి అన్నా, తీసుకోవాలన్నా, అమ్మాలన్నా ప్రతి ఒక్కటి కూడా ఏదైతే ఎక్కడైతే వాయిదా పడుతూ వచ్చిందో, ఈ వ్యక్తి ఆపేస్తూ వచ్చాడో అవి నీకు పూర్తవుతాయి. అద్భుతమైన అవకాశాలు నీ వెంట పరుగులు పెట్టుకుంటూ వస్తున్నాయి. జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వెయ్యి తల్లి. ఇలాంటి వ్యక్తులు నీతో ఉండడం నీకే అంత శ్రేయస్సు కాదు, కనుక జాగ్రత్తగా ఉండు అని అమ్మవారైతే ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకైతే వచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చిన వారందరూ ఒక్కసారి నాతో పాటు శ్రీమాత్రే నమః అని చెప్పి ఒక్కసారి ఈ వీడియో కింద కామెంట్ అయితే టైప్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మీ ముందుంటానండి. అంతటికీ అందరికీ కూడా మంచి జరగాలని, అందరూ కూడా అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కూడా అమ్మవారి తరపున, మీ అందరి తరపున అమ్మవారిని వేడుకుంటూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.